B NEWS ఛానల్కి స్వాగతం. విజయనగరం అయ్యన్నపేటలో కొలువై ఉన్న శ్రీ దుర్గా అమ్మవారి దేవాలయంలో దసరా మహోత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని ఆలయ ధర్మకర్త పిల్లా సతీష్ కుమార్ మీడియాకు తెలిపారు. దేవీ నవరాత్రి మహోత్సవంలో భాగంగా మంగళకరమైన పసుపు కొమ్ములతో 16 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని తెలిపారు. నవరాత్రి 9 రోజులు ప్రత్యేక హోమాలు, పూజలు జరుగుతాయని అన్నారు. మరియు 21 అమ్మవార్ల నవదుర్గ దశ మహావిద్యల అపురూప అద్భుతాలు దర్శనం భక్తులకు కలిగించే ఏర్పాటు చేస్తామని అన్నారు. శతచండి మహారుద్రయాగం చేయడం వల్ల శత్రుబాధలు, గ్రహపీడల నుండి విముక్తి, వృత్తి వ్యాపార మంచి ఆరోగ్య ఐశ్వర్య అమ్మవారిని దర్శించుకుని పొందగలరని ఆలయ పూజారి సతీష్ కుమార్ తెలిపారు. దసరా ఉత్సవాలకు సంబంధించి కరపత్రాన్ని ఆలయ కమిటీ సభ్యులు విడుదల చేశారు. ఈ మీడియా సమావేశంలో పి ప్రసాద్, లెంక సాయి, రజానా హరీష్, వి రాజు, చరణ్, కెటి ప్రసాద్, M.దశరథకృష్ణ సమావేశంలో పాల్గొన్నారు.
శ్రీమాత్రే నమః. శ్రీ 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 దుర్గా అమ్మవారి దేవాలయం, అయ్యన్నపేట, విజయనగరం. మన అమ్మవారి దేవాలయంలో గత 5 సంవత్సరాలుగా దసరా నవరాత్రి మహోత్సవములు వైభవంగా జరుపుకుంటున్నాము. అలాగే ఈ సంవత్సరం విశేషంగా శతచండీ సహిత మహారుద్రయాగం తలుచుకుని వైభవంగా చేద్దామని కమిటీ సభ్యులందరూ కూడా నిర్ణయించుకున్నారు. అమ్మవారి ఆశీస్సులతో 21 అమ్మవార్ల దివ్య దర్శనము మనకి ఇక్కడ దొరుకుతుంది. నవదుర్గలు, దశమహావిద్యలు, అలాగే మంగళకరమైనటువంటి పసుపు కొమ్ములతో 16 అడుగులు అమ్మవారిని తయారు చేసి అమ్మను సేవించుకోవడం జరుగుతుంది. ఇలా ఈ పూజా కార్యక్రమాలు జరుపుకోవడం ఇదే మొట్టమొదటిసారి. కావున యావన్ మంది భక్తులందరూ కూడా విచ్చేసి అమ్మవారి శతచండీ సహిత రుద్రయాగంలో పాల్గొని అమ్మవార్ల దివ్య దర్శనాన్ని చూసి తరించగలరని కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
మీ పేరు?
దాతల సహాయంతో చెప్పండి. మీ పేరు?
పిల్లా సతీష్ కుమార్ అండి, ఆలయ ధర్మకర్తను, అలాగే అమ్మవారి నిత్య పూజా కార్యక్రమాలు చేసుకునేటటువంటి పూజారిని. అమ్మవారి అనుగ్రహంతో 5 సంవత్సరాలు నవరాత్రి మహోత్సవములు జరుపుకోవడం దిగ్విజయంగా జరిగింది. జై శ్రీమన్నారాయణ.